హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే ఇంట్లో క్యాబేజీ కూర అండి. క్యాబేజీ గురించి కూర ఎలా వండానో, వాటి వలన ఉపయోగాలు, ఎవరు తినకూడదో ఇవన్నీ చూద్దాము. ఇంకా క్యాబేజీలో అయితే కనుక చాలా రకాలు ఉంటాయి. రెడ్ కలర్ అంటే పర్పుల్ కలర్లో ఉంటుంది, తర్వాత ఇలా వైట్గా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది, రెడ్ ఉంటుంది. కానీ మనం ఎక్కువగా కొనుక్కునేది గ్రీన్ కానీ వైట్ కానీ కొనుక్కుంటాము. క్యాబేజీని అయితే శుభ్రంగా ఆకులు తీసి దాంట్లో పురుగు లేకు లేమీ లేకుండా చూసి కొంచెం గోరువెచ్చని నీళ్ళలో శుభ్రంగా కడిగేసుకుని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయిలో అయితే కనుక ఇంకా శనగపప్పు, కొంచెం పోపు సామాన్లు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసి ముందు పోపు వేగిన తర్వాత ఈ స ఉల్లిపాయ కూడా మగ్గిన తర్వాత ఇంకా సన్నగా తరిగిన క్యాబేజ్ అందులో వేసేసి ఇలా కదుపుతూ ఉండాలి. క్యాబేజీని కొంతమంది ఉడకబెడితేనే తినాలి, అలా మా మగ్గదు అని అనుకుంటారు. కానీ ఏమీ లేదండి. ఇలా తరిగిన దాన్ని కూడా ఇలా ఆయిల్లో వేసి ఇలా గాజు మూత పెడితే కాసేపటికి మగ్గిపోతుంది. దీన్ని ఫ్రై అనొచ్చు, లేదా దీన్ని ఇంకా వేరే నేనైతే ఇలా వాళ్ళ ఫ్రై చేద్దామని ఇలా ఇలా మగ్గ పెట్టేస్తున్నాను. కాస్త ఉప్పు వేయగానే వాటర్ వస్తుంది. ఆ గాజు మూత పెట్టగానే ఇంకొంచెం ఆవిరి వచ్చి ఇలా ఇలా మగ్గిపోతుంది. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా దింపే ముందు అయితే మగ్గి ముందు కొంచెం కొబ్బరి వేస్తాను, ఒక వెల్లుల్లిపాయ దంచి వేస్తాను. ఈ రెండు ఫ్లేవర్తో, ఈ కొబ్బరి వెల్లుల్లిపాయ దంచిన ఫ్లేవర్తో క్యాబేజీ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. దీన్ని చాలా రకాలుగా వండుకోవచ్చు. క్యాబేజీ శనగపప్పు, క్యాబేజీ పచ్చడి, క్యాబేజీను ఇంకా పులిహోర పోపు అంటాం కదా, అలా ఉడకబెట్టేసి పులిహోరలో పోపు పెట్టుకుని కూర కింద చేసుకోవచ్చు. ఇంకా శనగపప్పు క్యాబేజీ వండుకోవచ్చు. ఇలా రకరకాలుగా వండుకోవచ్చు. ఇదిగోండి కూర అయితే చాలా మట్టుకు మగ్గిపోయింది కదా. ఈ మగ్గిపోయినప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉండగానే కాస్త కొబ్బరి కొబ్బరిని పైన బ్లాక్ కూడా తీసేసాను, చాలా వైట్గా చేసి ఉంచుకున్నాను. ఈ వెల్లుల్లిపాయ అయితే సరిపోతుంది. దీన్ని పొట్టు తీసేసి రేకలను అయితే దాంచి ఈ కొంచెం మగ్గే ముందు ఇంకా కాసేపు దింపుతాం అనగానే వేస్తే కనుక మంచి ఫ్లేవర్తో ఈ ఫ్రై అయితే చాలా బాగా వస్తుంది. క్యాబేజీని అయితే కొంతమంది తినకూడదు అంటున్నారు. హైపోథైరాయిడ్ ఉన్నవారైతే క్యాబేజీ తినకూడదంట, ఆ మందులు అయితే పని చేయవంట. ఇంకా క్యాన్సర్ వ్యాధితో ఉన్నవారు కూడా తినకూడదు అంటున్నారు. చూసారా, క్యాబేజ్ అయితే కూర బాగా మగ్గిపోయింది. వెల్లుల్లిపాయ వేసానేమో ఆ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఈ క్యాబేజీలో పోషక విలువలు కూడా ఎక్కువగానే ఉన్నాయి.
Calcium, potassium, magnesium, vitamin C ఇవన్నీ ఉన్నాయంట. ఇంకా దీన్ని పిల్లలు పెద్దలు కా కీళ్ళ వాపులు, ఇంకా చిన్న చిన్న చర్మ వ్యాధులు ఉన్నప్పుడు తింటే ఇవి క్యాబేజ్ తీసుకుంటే వాపులు, నొప్పులు, కాళ్ళ నొప్పులు తగ్గుతాయని కూడా అంటున్నారు. ఇంకా ఇవాళకి వంట అయితే అయిపోయింది కదా, భోజనం చేసేయడానికి పెట్టేసుకున్నాను. ముందుగా మన ఆంధ్రాలో కొంచెం పచ్చళ్ళు లేనిదే ఒక ముద్ద ముందు తినడం అలవాటు కదా. ముందుగా దీన్ని ఉసిరికాయ పచ్చడితో ఒక ముద్ద తిని తర్వాత క్యాబేజీ తిందాము. ఇంట్లో చేసుకున్న నెయ్యేనండి, గుమగుమలాడిపోతుంది నెయ్యి అయితే. పాలు లీటర్ పాలు కొంటాం కదా, మాకు వెన్న బాగానే వస్తుంది. లీటర్ వంద రూపాయలైనా దానికి తగ్గ వెన్న వస్తుంది. ఈ నెయ్యి వేసుకుని పిల్లలకి మేము బయట కొనడం తక్కువే కానీ ఇంట్లో నెయ్యి వాడతాము. నెయ్యి భలే బాగుంది. ఇంకా ఉసిరికాయ ముద్దని తిని తర్వాత ఈ క్యాబేజీ తిందాం. చాలా అద్భుతంగా ఉంటుంది ఉసిరికాయ పచ్చడి అయితే. ఆ క్యాబేజీని అయితే టేస్ట్ చూద్దాం. ఇంకా పిల్లలు కూడా ఇష్టపడని వారు కూడా ఇలా అల్లం కొంచెం అల్లం పేస్టు, తర్వాత జే ఇది వెల్లుల్లిపాయ దంచింది, ఈ కొబ్బరి వేస్తే వాళ్ళు కూడా తింటారు. మధ్య మధ్యలో ఆ శనగపప్పు త పంటికి తగులుతూ ఉంటే భలే టేస్ట్గా ఉంటుందండి కూర అయితేను. ఇంకా పులిహోర పోపు పెట్టుకున్న అదైతే ఆ కూర రెండు మూడు రోజులు కూడా ఉంటుంది. ఇది చపాతీకి, రోటికి రోటీకి, అన్నంలోకి అన్నిటికీ బాగుంటుంది. ఇంకా భోజనం అయితే అయిపోతుంది. ఇంక ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.